అందమైన చేప. అనగనగా రెండు బంగారు చేపలు రెండు పవిత్రమైన నదులలో నివసిస్తూ ఉండేవి. ఒక చేప గంగానదిలో, రెండవ చేప యమునా నదిలో ఉండేవి. అనుకోకుండా నదీ ప్రవాహాల వలన ఆ రెండు చేపలు ఒకచోట కలుసుకున్నాయి. మొదటి బంగారు చేప ఈ విధంగా అన్నది, హే, నేను మొత్తం ప్రపంచంలోనే అత్యంత అందమైన చేపని. ఆ మాటలకు రెండవ బంగారు చేప దానిని హేళన చేస్తూ ఈ విధంగా అన్నది, ఈ మాట అనడానికి ముందు నీవు ఎలా ఉన్నావో చూసుకున్నవా? నేనే చాలా అందమైన దానిని. ఈ విధంగా రెండు చేపలు ఒకదానితో ఒకటి నేనే అందమైన దాన్నంటూ పోట్లాడుకోసాగాయి. అదే సమయంలో ఒక తాబేలు అటువైపుగా వచ్చింది. ఆ రెండు చేపలు తాబేలు దగ్గరికి వెళ్ళి ఇద్దరిలో చాలా అందంగా ఉండేది ఎవరో తీర్పు చెప్పమని అడిగాయి. తాబేలు ఆ రెండు చూపలను బాగా పరిశీలించి ఈ విధంగా బదులిచ్చింది, మీరిద్దరూ నాకు చూడడానికి సమానమైన వాళ్లుగా ఉన్నారు. ఎందుకంటే నేను చాలా ఆకలితో ఉన్నాను. నా ఆకలి తీర్చుకోవడానికి నేను మీ ఇద్దరినీ తినేస్తాను. అప్పుడు కాని ఆ రెండు చేపలకు తమ జీవితాలు ఇరకాటంలో ఉన్నాయని తెలిసిరాలేదు. నీతి: అనవసరమైన వివాదాలు ప్రమాదానికి దారితీస్తాయి.